అందరికీ నమస్కారం. మన Bhakthi Margam ఛానల్కి స్వాగతం. ఈరోజు పంచాంగం గురించి తెలుసుకుందాం. ఏప్రిల్ ఏడు రెండు వేల ఇరవై ఐదు సోమవారము, శ్రీ విశ్వవాసునామ సంవత్సరం, చైత్రమాసం, వసంత ఋతువు, ఉత్తరాయణం. ఈరోజు ధర్మరాజ దశమి మరియు ప్రపంచ ఆరోగ్య దినోత్సవం. సూర్యోదయం ఉదయం ఐదు గంటల యాభై ఐదు నిమిషాలు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల పదిహేను నిమిషాలు. తిథి శుక్ల దశమి రాత్రి పదకొండు గంటల పద్నాలుగు నిమిషాల వరకు. తదుపరి ఏకాదశి. నక్షత్రం పుష్యమి నక్షత్రం ఉదయం తొమ్మిది గంటల యాభై ఎనిమిది నిమిషాల వరకు. తదుపరి అశ్లేష నక్షత్రం. యోగం ధృతి రాత్రి ఏడు గంటల యాభై ఐదు నిమిషాల వరకు. తదుపరి శూల. కరణం తైతుల పగలు ఒంటి గంట ఇరవై నిమిషాల వరకు. తదుపరి వనజి. శుభ సమయములు ఉదయం ఆరు గంటల ఇరవై ఐదు నిమిషాల నుండి ఏడు గంటల ఒక్క నిమిషం వరకు. రాహుకాలం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల వరకు. యమగండం ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి పన్నెండు గంటల వరకు. దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు. తిరిగి మధ్యాహ్నం రెండు గంటల నలభై ఆరు నిమిషాల నుండి మూడు గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు. వర్జము సాయంత్రం ఆరు గంటల మూడు నిమిషాల నుండి ఏడు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల వరకు. అమృత గడియలు ఉదయం ఏడు గంటల యాభై నిమిషాల నుండి తొమ్మిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు. మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.